Hi guys, welcome back to my channel Varshu Telugu vlogs. I just hope అందరూ మంచిగా ఉన్నారనుకుంటున్నా. అండ్ ఈరోజు ఏంటంటే ఈ వీడియోలో నేను నా డే ఇన్ my life మా ఇంట్లో, మా పుట్టింట్లో చూపించాలనుకుంటున్నా. అండ్ ఆఫ్ కోర్స్ మా అమ్మమ్మ వాళ్ళు వచ్చారు, యాజ్ you all know, ముందు వీడియోస్లో తెలుస్తుంది. సో యాక్చువల్లీ సాటర్డే నైట్ నేను షూట్ చేస్తాను, అంటే like midnight one o'clock అంటే సండే వచ్చేసినట్టే. సో వన్ ఓ క్లాక్కి మా తక్ష్వి చూసారు ఎట్లా ఆడుతుందో. తను పడుకోదు, మమ్మల్ని ఎవరిని పడుకునివ్వదు. ఇంట్లో జనాలందరూ తను ఎప్పుడు పడుకుంటుందా అని వెయిట్ చేస్తున్నాం అనమాట. సో వీకెండ్ కాబట్టి మా అత్త వాళ్ళ కూతుళ్ళు వచ్చారు, వాళ్ళు మా ఇంటి పక్కనే ఉంటారనమాట. అమ్మమ్మ వాళ్ళతో ఊరి నుంచి మా భారతత్త వాళ్ళ కూతురు కూడా వచ్చాడు, సిద్ధు. వాడంటే నాకు చిన్నప్పుడు ఎంత ఇష్టమో, చాలా ఇష్టం అసలు. ఇప్పుడు ఎదిగిపోయారండి, ఇప్పుడు పెద్దోళ్ళు అయిపోయారు. ఇప్పుడు ముద్దులాడడానికి కూడా ఏముండదు వాళ్ళతోని. సో అందరూ పెద్ద పెద్దోళ్ళు అయిపోయారు, మా అత్త వాళ్ళ కూతుర్లు కూడా చాలా పెద్దోళ్ళు అయిపోయారు అందరూ. అండ్ ఇక్కడ చూస్తే తక్ష్వికి ఫస్ట్ టైం నెయిల్ పాలిష్ వేస్తున్నారు వీళ్ళు. ఎప్పుడు అగ్రి చేయను, I know so much of chemicals in nail polish, but మంచి చూస్ చేసుకొని వేశారనమాట. వదిన వేస్తాము అని అంటే ఓకే వేయండి అని చెప్పేసి ఎంత క్యూట్ అనిపించిందో, అందుకే చిన్న వీడియో షూట్ చేసుకున్నాను. తక్ష్వి మిడ్ నైట్ ఆట చూసి మాకు కూడా ఫుల్ యాక్టివ్ అయిపోయి ఉండే. తను ఎప్పుడు పడుకుంటుందో తర్వాతే మేము పడుకుందామని డిసైడ్ అయ్యి అందరం ఒక గ్రూప్ డిస్కషన్ లాగా కూర్చొని ఉన్నామన్నమాట అందరం కూడా. మీరందరూ సగం నిద్ర చేసేస్తారు, మాకైతే ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ, ఆ కష్టాలు ఏంటో నిద్ర కోసం. నా తక్షు అయితే మిడ్ నైట్ వరకు పడుకోదండి అసలు. ఎంత చూస్తాను, ఒకవేళ బే పడుకుందంటే ఎర్లీ మార్నింగ్ లెగిసిపోద్ది, దానివల్ల నాకు పని కూడా అవ్వదు. ఇట్లా ఎంతమందికి అనిపిస్తుంది ఒక మదర్కి, న్యూ మామ్కి. అందులో ఆ తక్ష్వి చిన్నప్పటి నుంచి అంటే లైక్ మంత్స్ బేబీ నుంచి ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, టూ ఇయర్స్ దగ్గర అవుతుంది. ఇప్పటి వరకు స్టిల్ తను ఇంకా అంతే. తన షెడ్యూల్ ఎప్పుడు మార్చాలనుకున్నా కూడా తను నిద్ర టైమింగ్ మాత్రం మానట్లేదు. కమింగ్ టు the clip, ఇక్కడైతే సండే మార్నింగ్ అనమాట. మార్నింగ్ మేము బీచ్కి వెళ్దామని చెప్పి డిసైడ్ అయినాం. బట్ సడన్గా అంతా చకచకమని చేసేసుకుంటే డాడీ సడన్గా వచ్చి మామిడికాయలు తీసుకొని వచ్చారు, పచ్చడికాయలు అండ్ అలాగే బంగినపల్లి పళ్ళు కాయలు కూడా తీసుకొని వచ్చారనమాట. సో ఇంకా అమ్మమ్మ ఉంది, ఓకే ఫాస్ట్ ఫాస్ట్గా పచ్చడి పెట్టేసి ఇంకా తర్వాత మనం బీచ్కి స్టార్ట్ అయిపోదాం ఆఫ్టర్నూన్ నుంచి అని అనుకున్నాం. ఇక్కడ వాళ్ళు పక్కన పచ్చడి పడుతుంటే ఇక్కడ అబ్బాయిలు అందరూ అంటే లైక్ డాడీ, మా ఆయన వీళ్ళందరూ power star Pawan Kalyan fans అనమాట. ఓజీ అండ్ వీరమల్లు ఈ మూవీ ట్రైలర్స్ అన్నీ కూడా చూస్తున్నారు వాళ్ళు. అండ్ మేము ఆఫ్టర్నూన్ నుంచి బీచ్కి అయితే స్టార్ట్ అయినాం. ఎందుకు బీచ్ ఎప్పుడు చూసినా బీచ్ బీచ్ అంటారు అని అంటే, మా సిద్ధు వచ్చాడు కదా, మా అత్త వాళ్ళ కూతురు భారతత్త అని అంటాను, వాళ్ళ కొడుకు, వాడికి జూ అంటే చాలా ఇష్టం వైజాగ్లో.
సో ఇప్పుడు జూ లిటరల్లీ ఎట్లా అయిపోయిందో మన వైజాగ్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. నాకైతే అసలు నచ్చలేదు, అసలు మెయింటెనెన్స్ కానీ ఏమీ లేకుండే. సో నేనేమన్నానంటే జూ అయితే వెళ్ళిన వేస్ట్ ఎండలో తిరగడం తప్పించి ఏమి ఉండదు అని చెప్పి ఇంక కాసేపు ఎంజాయ్ చేద్దామని చెప్పి ఇంకా బీచ్ అయితే డిసైడ్ అయినాం అనమాట. సో బీచ్లో మామిడి పళ్ళు, ఇవి కాయలు ఇవన్నీ తింటారు కదా, ఇంట్లోనే ఉన్నాయి కదా అని చెప్పి ముక్క ముక్కలు కట్ చేసేసి పెట్టేసి ఉప్పు కారం పెట్టేసి ప్యాక్ చేసేసుకున్నాం. మొత్తం తక్ష్వికి సంబంధించినవి ఇవన్నీ కూడా ప్యాక్ చేసేసుకొని మేమైతే రెడీ అయ్యాం. అండ్ మమ్మల్ని కార్లో దిగబెట్టడానికి మా ఆయన చెన్నై వెళ్ళారు, డాడీ వాళ్ళకి ఏదో పని ఉంది. సో ఇంకా అందుకని ఎక్కువ మంది ఉన్నామా ఎలాగో కార్ కూడా సరిపోదు అని చెప్పి మేము ఇంకా బస్కి వెళ్ళడానికి రెడీ అయినాము. సో మా జర్నీ అయితే మంచిగానే అయిపోయింది. ఇంకా బీచ్కి వెళ్ళాము, ఫుల్ ఆఫ్ ఎంజాయ్ ఇదంతా చేసాము. తక్ష్వి చాలాసార్లు బీచ్కి వెళ్ళింది. తను థర్డ్ మంత్ నుంచే బీచ్లో అడుగు పెట్టేసింది అనమాట. నైన్త్ టెన్త్ మంత్ వరకు తను చాలా బాగా ఆడేది బీచ్లో, వాటర్లో కానీ. ఇప్పుడు ఏంటంటే ఎదిగిందో మరి ఏమో తెలియదు కానీ తను అసలు బీచ్లోకి కాళ్ళు దించడానికి కూడా భయపడుతుంది, ఏడుస్తుంది అనమాట అస్తమాను కూడా. సో ఇప్పుడు కూడా అట్లానే జరిగింది. తను టెన్త్ మంత్ వరకు she enjoyed a lot in beach. But ఇప్పుడు ఏంటంటే కొంచెం తనకి భయం వేస్తున్నట్టుంది ఆ కెరటాలు ఇవన్నీ రావడం అదంతా. సో బీచ్ అనేది నిజంగా ఒక పీస్ ప్లేస్ అండి. మేము కూడా చాలా ఎంజాయ్ చేసాము. ఇంత పెళ్ళ పెళ్ళి అవ్వకముందు బీచ్ అని అంటే చాలా ఎంజాయ్ చేసాము మేము, మా ఫ్యామిలీ, మా అక్క, మా తమ్ముడు కానీ నేను కానీ చాలా టూ మచ్గా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఆఫ్టర్ మ్యారేజ్ ఎక్కువగా తడి తడవడం ఇవన్నీ ఎప్పుడూ లేకుండే, అస్సలు లేదు. మళ్ళీ కొంచెం తడిసాము, మంచిగానే తడిసాము. ఈ ఈ వీడియోలో అయితే మంచిగానే తడిసాము. కమింగ్ టు the topic, Takshvi గురించి చాలా మంది అడుగుతున్నారు, లైక్ అంటే తన ఫుడ్ రెసిపీస్ కానీ ఇవన్నీ అడుగుతున్నారు. సూన్లో చాలా ఫుడ్ రెసిపీస్ వస్తున్నాయండి. అండ్ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, ఇంతకు ముందు వరకు బయటవి అట్లీస్ట్ పెట్టేవాళ్ళం. ఇప్పుడైతే తక్ష్వికి అసలు బయట ఫుడ్ అనేది మేము ఎంకరేజ్ చేయట్లేదు, అసలు పూర్తిగా బంద్ చేసినాం అనమాట. ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే నేనే ఇంట్లో చేస్తున్నా. మొన్న కుకీస్ చేశాను, మొన్న కేక్ చేశాను, మొన్న రాగి లడ్డూలు, వీట్ ఫ్లవర్ లడ్డూలు అండ్ నట్స్, డ్రై ఫ్రూట్స్ లడ్డు ఇవన్నీ కూడా చేశాను. చాలా యమ్మీ వస్తున్నాయి నిజంగా. ఆ రెసిపీస్ అన్ని నేను షేర్ చేస్తాను, డెఫినెట్లీ మీరు ఇంట్లోనే ట్రై చేయండి. ఎందుకు స్పెషల్లీ చెప్తున్నానంటే ఈ టాపిక్ గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నా, because ఒక ఒక చాక్లెట్ తిని పిల్ల చని మంత్స్ బేబీ చనిపోవడం ఇవన్నీ కూడా చూస్తుంటే చాలా భయం వేస్తుంది అనమాట. ఏంటి మరీ ఇంత దారుణంగా ఉందా బయట పొజిషన్ అని చెప్పి. అసలు అటువంటప్పుడు వాళ్ళు సేల్ చేయడం ఎందుకో కూడా అర్థం కావట్లేదు. అటువంటప్పుడు పూర్తిగా ఒక డిసిప్లిన్, ఒక నీట్నెస్ అనేది ఉండదు వాళ్ళకి. అట్లీస్ట్ ఆ నీట్నెస్ లేకపోయినా ఇంగ్రీడియంట్స్లో ఏమేమి కలపాలి ఇవన్నీ అట్లీస్ట్ చెయ్యాలి కదా. సో అన్నీ చేయకుండా ఎలుకని, బొద్దని, బొద్దింకని, దోమలని, ఈగలని ఇవన్నీ చూస్తున్నాము.
Shops, coming to the shops విషయానికి వస్తే ఎక్స్పైరీ అయిపోయిన చాక్లెట్స్, ఎక్స్పైరీ అయిపోయిన కొన్ని బిస్కెట్స్, థింగ్స్ ఇవన్నీ కూడా పెడుతున్నారు షాప్స్లో కూడా. సో అటువంటి వాళ్ళని ఏమన్నా అనాలో కూడా తెలీదు. నిజంగా అట్లాంటివి ఏమైనా జరిగితే కనుక చాలా పెద్ద కంప్లైంట్ చేయాలి, ఇష్యూ చేయాలి దాని మీద. సో ఇటువంటి వాటి మీద నెక్స్ట్ వీడియోలో నేను ఆ వీడియో చేయబోతున్నాను ఒకటి. Because అది ఫుడ్ అనేది బయట ఎంత చండాలంగా తయారైందంటే అసలు ఏమైనా పిల్లలకి కొన్ని సిచ్యువేషన్స్లో పెట్టాలన్నా కూడా పెట్టలేని పొజిషన్లో ఉన్నాం ఇప్పుడు. సో యా, ఇప్పుడు తర్వాత మాట్లాడుకుందాం ఆ వీడియో గురించి. సో దీని వరకు వస్తే మేము బీచ్లో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట ఇంటికి. ఇంకా రిటర్న్ అయిపోయిన తర్వాత కొంచెం డిన్నర్ చేసేసి ఇంక తర్వాత స్లీప్ అనమాట. ఎందుకంటే అలసిపోయాం కాబట్టి ఇంక తక్షి కూడా పడుకుని పోయిండే. సో మేము కూడా రెస్ట్ తీసేసుకున్నాం. And that's all for this video guys. So watching this video, please do subscribe to my channel, and if you like this video, please give a big thumbs up. And thank you so much for watching this video. Thank you very much and see you on another video.